బిఫోర్ బయల్ ఒక్కసారి మాట్లాడుకుందాం అంటే నేను ఎక్కువ దీన్ని ఎక్స్ప్లెయిన్ దీని గురించి ఎక్కువ మాట్లాడను ఎందుకంటే అదంతా నాన్సెన్స్ అయిపోయింది కాబట్టి క్యార్ వ్యాన్లో ఏదో జరిగిందని చెప్పేసేసి ఇంకోటి ఇంకోటి ఏదో జరిగిందని చెప్పేసేసి రకరకాల ఎలిగేషన్స్ వచ్చాయి కాకపోతే ఏంటంటే ఇద్దరిష్టం లేకుండా అక్కడ ఏది జరగలేదు అంతా ఇద్దరి ఇష్టంతో జరిగింది కాకపోతే మీరు అన్నట్లుగా లేడీస్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటే లేడీస్కి బ్లాక్మెయిల్ చేస్తే ఛాన్స్ ఇచ్చింది ఎవరు జెంట్సే కదా ఇప్పుడు ఆఫర్ కోసం దగ్గరకు వచ్చినప్పుడు ఆఫర్ ఇవ్వడం టాలెంట్ చూసి ఆఫర్ ఇవ్వడం ఒక రకం అలా కాకుండా నీకు నేను ఆఫర్ ఇస్తాను కాకపోతే నాకు ప్లెజర్ అని అని వాళ్ళు కూడా ఇండస్ట్రీలో లేరంటారా మేబీ ఉంటారు మేడం లేరు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను ప్రతి వ్యవస్థలో కూడా ఈ ఈ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఉంటది ఎగ్జాంపుల్ పోలీసులు అందరూ చెడ్డవాళ్ళని వాళ్ళని మనం అనలేం కదా పోలీసులు అందరూ మంచిగా ఉండబట్టే కదా ఈ రోజు మన నగరం అంత ప్రశాంతంగా ఉంది ఎవరో ఒకరిద్దరు లంచం తీసుకుంటే మనం పోలీసులు అందరినీ అలాగే ప్రతి ఆఫీసులో ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంది నెక్స్ట్ అబ్రాడ్స్ వెళ్ళే పరిస్థితి వస్తే అందులో నీ పేరు రాస్తానంటారు అప్పుడు అక్కడ ఉండదా నో నో ఎక్కడైనా ఇది ఉంది ఈ ప్రాబ్లం అనేది ఎక్కడైనా ఉంది ఇప్పుడు కాస్టింగ్ కావచ్చు ఏదో స్టైల్ గా ఒక పేరు పెట్టి ఇండస్ట్రీ ఇండస్ట్రీనే ఇండస్ట్రీ ఫోకస్ చేసి చూపిస్తున్నారు ఎందుకంటే గ్లామర్ ఫీల్డ్ కాబట్టి బట్ ఈ ప్రాబ్లం అనేది బయట ఒక బ్యాంక్ లో ఉంటుంది ఒక కోర్ట్ లో ఉంటుంది ఒక హాస్పిటల్ లో ఉంటుంది ఎక్కడ మనిషి ఎదగాలి అంటే ఇలాంటివి ఎక్కడైనా ఉంటాయి కాకపోతే ఏంటంటే దాన్ని దాటుకొని వెళ్లే వాళ్ళు కొంతమంది దాన్ని దాటుకోలేక కాంప్రమైజ్ అయ్యి కలు మూసుకునే వాళ్ళు కొంతమంది కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీ అనేసరికి ఫోకస్ అనేది మీడియా ఫోకస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి జానీ మాస్టర్ లాంటి వాళ్ళు కొంతమంది బయటకు వస్తున్నారు కాకపోతే చాలా మందికి డౌట్ ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ మిసెస్ సుమలత గారు చెప్పిన దాన్ని బట్టి ఆయన ఇన్నోసెంట్ ఏమో ఇక్కడ ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది కాకపోతే ఆ అమ్మాయి ఇంకేదో ఓవర్ ఎక్స్పెక్ట్ చేసి అవి జానీ మాస్టర్ దగ్గర నుంచి రాకపోయేసరికి దాని కోసం అమ్మాయి ఫైట్ చేసింది అని చెప్పేసేసి ఆ అవి కూడా అవ్వకపోయేసరికి ఇలా కేసు పెట్టింది అని చెప్పేసి అన్నారు మీరు తనతో ఈ రోజు వరకు కూడా టచ్ లో ఉంటారు మీరు ఇద్దరు కలిపే వర్క్ చేస్తున్నారు అండ్ ఇందాక మీ ఫోన్ లో కూడా నేను తనతో మీరు మాట్లాడడం చూశాను సో నేను అందుకే అడుగుతున్నాను అంటే ఇది నేను కెమెరా ముందు ఎందుకు చెప్తున్నాను అంటే నేను చూసాను మీరు తనతో మాట్లాడడం అందుకే నేను అడుగుతున్నాను సో నాకు తెలిసి మీరు మీ ఇద్దరికి కూడా మంచి బాండింగ్ ఉన్నట్లు ఉంది లైక్ అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్ నాకు ఆవిడ సిస్టర్ తో సమానం అండి యాక్చువల్లీ నేను మాట్లాడిన ఫోన్ చేస్తున్నట్టు ఆమె మేడం అంత కాదు నేను వేరే సిస్టర్ తో మాట్లాడుతున్నాను ఆవిడ పేరు ఏమేమి అంటే శ్రీవాణి మా సిస్టర్ ఆవిడ కూడా ఆవిడతో మాట్లాడుతున్నాను మీరు ఏమి ఇది అన్నారు కాదు యాక్చువల్లీ మీకు ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు అన్నీ సెష్ కొరియోగ్రఫర్ అని మేడం గారు ఎవరితో మాట్లాడలేదు కనీసం ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఇప్పటికొచ్చి వచ్చి మేము కనబడితే హాయ్ సిస్టర్ అంటే హాయ్ సిస్టర్ అంతవరకే కానీ ఫోన్ కాంటాక్టింగ్ అయితే లేదు మేడం ఇంకొక విషయం మీరు అన్నారు అంటే జానీ మాస్టర్ ఇన్నోసెంట్ సెంటర్ అయ్యి ఉండొచ్చు లేకపోతే అమ్మాయి మంచిది కాకపోవచ్చు లేకపోతే అమ్మాయి ఇన్నోసెంట్ అవ్వచ్చు జానీ మాస్టర్ మంచిది కావచ్చు ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మేడం అంటే జరిగిన విషయాలు మనం మాట్లాడకూడదు ఒక సంఘటన జరిగింది అందరం క్లాబ్స్ కొట్టాం ఒక ఎన్కౌంటర్ జరిగింది దశ విషయంలో అందరూ క్లాబ్స్ కొట్టాం పొగులు జెల్లాం అన్నీ అయిపోయింది క్లోజ్ అయిపోయింది రియల్ గా మీకు తెలియదు నాకు తెలియదు అక్కడ ఏం జరిగిందో ఆలే అని వాళ్ళు చూపించారు మనం నమ్మిస్తాం క్లాబ్స్ కొట్టిస్తాం ఆలేగా కాల్చి కాల్చిగా సూపర్ మంచి పని చేశారు అన్నాం ఎందుకంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే అలా జరగాల్సిందే ఎవరైనా సరే నేనైనా సరే కానీ అది నిజమో కాదు ఎవరైనా ఇప్పుడు మాట్లాడేవా అది కరెక్టే కానీ చూసావా పోనీ వాళ్ళు ఏదైనా డిఎన్ఏ దొరికిందా అది నాకు తెలీదు పోలీసు ఇది పోలీసుల విషయం కానీ అలా ఆడపిల్లలు అంత క్రూరంగా చేశారు కాబట్టి వాళ్ళకి ఆ శిక్ష జరగాలి మేబీ దేవుడి దేవుల వాళ్ళైతే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు కాకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఫీల్ అవుతారు కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందనే సంఘటన మీకు తెలియదు నాకు తెలియదు మీకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఎవరికీ తెలియదు ఇక్కడ దేవుడు రాత రాసిన దేవుడికే తెలియదు మధ్యలో మనం ఎవరు వాళ్ళకి ఏం జరుగుతుంది వాళ్ళ మధ్యలో ఏం జరిగింది అనేది మనకు అనవసరం ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఇప్పుడు సార్ ఒకళ్ళ బాండింగ్ లో మనం తలదోర్చలేము బిఫోర్ అంటే ఇది మీడియా ముందుకు రానంత వరకు కూడా వాళ్ళ మధ్యలో ఏం జరిగినా మనకు అనవసరం ఎందుకంటే ఎవరి లైఫ్ లోకి వెళ్ళి తొంగి చూసే రైట్ మనకి లేదు కరెక్ట్ కదా నేనేమంటున్నానంటే మంచి ఒక ఒక అమ్మాయి అయినో ఒక అబ్బాయి అయినాడు మంచోడో కాదో తెలియడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఎందుకు ఫస్ట్ మీట్ లోనే తెలిసిపోతే లేదు మాక్సిమం సిక్స్ సెవెన్ ఇయర్స్ ఎలక్ ట్రావెల్ అయ్యారు ట్రావెల్ అయ్యారు అందుకే కదా వాళ్ళ మధ్యన ఏదో సంబంధం లేకుండా ట్రావెల్ అవ్వ ఒప్పుకుంటున్నారు కదా ఎస్ మేము కలిసే ఉన్నాము అని చెప్పండి ఒక విషయం ఏంటంటే ఫర్దర్ గా గిఫ్ట్ ఇచ్చేది లేదు ఇల్లు కొనేది లేదు ఒక కార్ ఇచ్చింది లేదు లేకపోతే ఇంత లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది లేదు కాబట్టి ఇక్కడ ఏ కోణంలో చూడాలి వాళ్ళు వాళ్ళకి అండర్స్టాండింగ్ లోపంలో ఏదో జరిగింది అది వాళ్ళ పర్సనల్స్ కాబట్టి అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ లాక్కుండా అంటే ఈ అమ్మాయికి ఆఫర్స్ రావడం కోసం జానీ మాస్టర్ హెల్ప్ చేశారా అది అది కూడా మార్చి కరెక్ట్ అయ్యి ఉండొచ్చు ఇప్పుడు ఒక విషయం మేడం మీరు కాకపోతే ఇంకొకరు ఇప్పుడు వెళ్ళే దారిలో ఇప్పుడు నేను ఉన్నానండి నాకు ఈ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోని నాకు ఏ మార్చర్ వెళ్ళే దారిలో ఎగ్జాంపుల్ మొదలు పెట్టారు మా దారిలోనే వెళ్ళే దారిలోనే ఒక గమ్యం చేరాలంటే మనకి రాళ్ళు ముళ్ళు కొండలు ఎత్తు పల్లాలన్నీ తగులుతుంటాయి అన్నిటికీ నవ్వుకుంటూ వెళ్ళిపోవాలి ఓకేనా ఎత్తు వచ్చింది కదా అని చెప్పేసి తిట్టడం డౌన్ వచ్చినప్పుడు నవ్వుకోవడం కాదు ఇప్పుడు నేనేమన్నానంటే ఒక అవకాశం రావాలి అని అంటే ఇప్పుడు నేను ఉన్నాను సినిమాలో ఒక అల్లు అర్జున్ గారు పక్కన డ్యాన్స్ చేయాలి ఆయన పక్కన చేయాలని ఒక కోరిక ఉంటుంది అక్కడ దాకా వెళ్ళాలంటే నేను ఎంత కష్టపడాలి తెలుసా నేను ముందు మాస్టర్ గారికి నచ్చాలి ఆయన చేసిన ప్రతి కంపోజింగ్ టైమింగ్ పట్టుకోవాలి వేస్ట్ వి కరెక్ట్ చేయాలి అంతేగాని మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాస్టర్ని కాలు పట్టుకొని మాస్టర్ గారు మీకు ఏం కావాలి మాస్టర్ కాను మాస్టర్ ఇంకేం తెమ్మంటారు ఇలా చేయలు కొట్టుకుంటే అల్లు అర్జుని పక్కన నించోబెట్టరు మేడం టాలెంట్ ఉంటే నించో పెడతారు అలాగే ఈ అమ్మాయి అందంగా ఉన్నదను లేకపోతే ఏదో అను ఈ అమ్మాయిలో టాలెంట్ ఉంది కాబట్టి తీసుకున్నారు మంచి డాన్సర్ కాబట్టి ఫర్దర్గా అవకాశాలు ఇచ్చారు ఆఫర్స్ వచ్చాయి ఓకే ఇప్పుడు అమ్మాయి ఇండివిజువల్గా కొరియోగ్రఫీ చేసుకుంటుంది ఆ అమ్మాయి బతుకమ్మ బతుకుతుంది అక్కడికి వచ్చిన తర్వాత ఏదో డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది ఆ డిస్టబెన్స్ లోపం వల్ల ఈ కేసు వరకు వెళ్ళి ఉంటుంది